ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరుగుతున్న పెద్ద దందా ఇప్పుడు సిబిఐ దృష్టిలోకి పడింది. అయితే నిన్నటి వరకు కనుక మనం చూసుకున్నట్టయితే మొత్తం కేసులో అంతా కూడా అవకతవకలే. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫోటో వల్లనే సిబిఐ చేతిలో నుంచి కూడా ఈ కేసు చేజారిపోతుంది అనుకున్నది కాస్త ఒక్కసారిగా మళ్ళీ రీస్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకనంటే ఈ ఫోటోలో కనుక మనం చూసుకున్నట్టయితే అక్కడున్న చాలా మంది డాక్టర్లు ఇన్వాల్వ్ అయినట్టు అర్థమవుతుంది. అయితే మృతదేహానికి సంబంధించి ఆల్రెడీ అక్కడ ముట్టుకోవద్దని, దానికి సంబంధించి పూర్తి స్థాయి పరీక్షలు చెయ్యాలి అని చెప్పినప్పటికీ కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు అస్సలు అంటే అస్సలు రూల్స్ పాటించకుండా మరమ్మతు పనులను స్టార్ట్ చేశారు. మరమ్మతు పనులు అప్పటికప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, దానిపైన మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సంతకం కూడా ఉన్నట్టు చాలా స్పష్టంగా సిబిఐ వాళ్ళు కనిపెట్టారు. అంతేకాకుండా ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే ఆగస్టు 9వ తారీఖున ఘటన చోటు చేసుకుంటే దాదాపుగా అది సిబిఐ చేతుల్లోకి వెళ్ళడానికి వారంకు పైగానే పట్టింది. అంతేకాకుండా 14 గంటల పాటు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం లేట్ అవ్వడంతో ఒక్కసారిగా సిబిఐ వాళ్ళకి పిచ్చెక్కుతుంది. ఈ 14 గంటల్లో వాళ్ళు పూర్తిగా ఆటను తారుమారు చేసేసారు. అంటే కీలకమైన సాక్ష్యాలన్నింటినీ కూడా పూర్తిగా మార్చేశారు. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటో ఆధారంగా అక్కడ సిబిఐ వాళ్ళు కేసుని తిరగదోడుతున్నారు. ఇక్కడ మీరు చూసినట్టుగా సెమినార్ హాల్ అనేది కర్టెన్స్ తో కప్పబడి ఉంటుంది. ఆ కర్టెన్స్ ని లాగేసేసి వాళ్ళ అక్కడ ఆ అమ్మాయిని చుట్టి వేయడం జరిగింది. అసలు ఆ అమ్మాయి ఒంటి మీద ఏ బట్టలు కూడా లేవన్నమాట. అయితే ఆ రకంగా ఎవరు చేశారు అంటే ఇది ప్రీ ప్లాన్డ్. ప్రీ ప్లాన్డ్ అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు ఎవరిని దాద్దామని ప్రయత్నిస్తున్నారు? సిబిఐ వాళ్ళకు కూడా మొత్తం కేసుకు సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలు మాయం చేసేశారు. ఇక సిబిఐ వాళ్ళకి ఒక్క 10 ప్రశ్నల్లో అది మొత్తం విషయం అంతా అబద్ధంగానే చెప్తున్నారన్న విషయం క్లారిటీ వచ్చింది. పూర్తిగా అక్కడున్నవన్నీ కూడా తారుమారు చేసేసారు. అయితే ఇప్పుడు సిబిఐ వాళ్ళు దాదాపుగా ఒక 3 నెలలు వెనక్కి వెళ్తున్నారు. అసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయికి ఈ సందీప్ ఘోష్ కి సంజయ్ రాయ్కి మధ్యన సంబంధం ఏంటి? ఎందుకు ఈ రకంగా జరుగుతుంది? అంతకు మునుపు జరిగిన చావుల వెనకాల కారణం ఏంటి అనే దానిపైన కూడా మొత్తం అంతా కూడా తిరగదోడుతున్నారు. అయితే ఈ తిరగదోడే క్రమంలో వాళ్ళకి ఆలస్యం అయినప్పటికీ కూడా అసలు నిజమైతే బయటికి రావాలని కోట్లాది మంది ప్రజలు కోరుకుంటున్నారు.